వారు పర్మిషన్ ఇచ్చినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఈరోజు నా వెంబడి పాకాల రామచంద్ర గారు సీనియర్ నాయకులు, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈరోజు వరదలు ఏవైతే మరి ఎప్పుడూ మనం చూడని విధంగా 50 డిగ్రీల కన్నా 50 సెంటీమీటర్ల కన్నా ఎక్కువ ఎప్పుడూ అంత వర్షపాతం లేకుండే అని చెప్పి చెప్పడం జరుగుతుంది. ఈ సందర్భంలో వరదలలో ఏ విధంగా అయితే బ్రతుకులు అతలాకుతలమైనాయో, గత 10 సంవత్సరాలలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఆర్థికంగా చేసినటువంటి అతలాకుతలం నుండి గాడి తప్పిన తెలంగాణ పాలనను రేవంత్ రెడ్డి గారు, వారి టీం, వారి మంత్రివర్గము, కాంగ్రెస్ పార్టీ మరి ఆర్థికంగా దెబ్బతిని ఉన్నటువంటి, అప్పుల్లో మునిగినటువంటి తెలంగాణను మరి సెటరేట్ చేస్తూ గాడిలో పెడుతూ ఈరోజు వరదలలో స్వయంగా ముఖ్యమంత్రి గారు, వారి టీం, కాంగ్రెస్ శ్రేణులు ముఖ్యంగా ప్రజలను ఆదుకోవడానికి మరి రేయింబవళ్ళు కష్టపడుతున్నటువంటి విషయం మనం చూస్తున్నాం. సో ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వానికి ప్రత్యేకంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మరి ఇక్కడ జరిగినటువంటి గత 10 సంవత్సరాల్లో జరిగిన విధ్వంసం ఏదైతే ఉందో, ఈ విధ్వంసానికి కారణం కేంద్ర ప్రభుత్వం వహించాలంటున్నా. ఎందుకంటే కేసీఆర్ గారి యొక్క పార్టీ, కేసీఆర్ గురించి నాకు బాగా పర్సనల్గా తెలుసు కాబట్టి నేను చెప్తున్నా. కేసీఆర్ బీఆర్ఎస్ ప్రభుత్వం చేసినటువంటి నిర్వాహకం ఏదైతే ఉందో దాని ఫలితమే ఈరోజు మనం ఏ స్కీమ్ పూర్తి చేయాలన్నా, ఏ స్కీమ్ స్టార్ట్ చేయాలన్నా, ప్రజలకు ఏది చేయాలన్నా మరి ఎంత కష్టపడాల్సి వస్తుందో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మనం చూస్తున్నాం. అయినా కూడా దాన్ని అధిగమించి ధైర్యంగా young and dynamic leader Revanth Reddy గారు స్టెప్ తీసుకొని ముందు దూసుకెళ్తున్నారు. ఈ సందర్భంగా కేంద్ర ప్రభుత్వం మరి తెలంగాణ ప్రజలు ఆశతో, గొప్ప ఆశతో కేంద్రం కూడా మనకు సహకారం కావాలని 8 మందిని గెలిపిస్తే, ఎంపీలను ఇస్తే ఇంతవరకు ప్రధాని కానీ హోంమంత్రి గారు కూడా రాలేదు. ఇది గంభీరమైనటువంటి యొక్క తెలుగు రాష్ట్రాల్లో జరిగినటువంటి బీభత్సం. సో వారు రానందుకు కూడా నేను చింతిస్తున్నా. వాళ్ళు కేవలం గత 10 సంవత్సరాలలో కేసీఆర్ చేసే అవినీతిని చూసుకుంటూ ఎలక్షన్లు వచ్చిందాక కేసీఆర్ అవినీతి పరుడు, కేసీఆర్ కుటుంబం మరి ఏటీఎం, తెలంగాణ ఏటీఎం అయిపోయింది ఆ కుటుంబానికి అని చెప్పేసి ఆ రోజుల్లో ప్రధాని సైతం చెప్పినటువంటి విషయం మనకు తెలుసు. మరి ఆ సందర్భంలోనేమో ATM to KCR family Telangana, ఇప్పుడేమో KCR and KCR family become Paytm to central government అన్నమాట. సో కేసీఆర్ నిస్సిగ్గుగా ఈరోజు ఫామ్ హౌస్లో వెచ్చగా అపోజిషన్ లీడర్, మెయిన్ అపోజిషన్ లీడర్గా మరి ఈరోజు మంత్రి హోదాలో ఉండి, క్యాబినెట్ మంత్రి హోదాలో ఉండి కూడా ఈరోజు ఫామ్ హౌస్లో వెచ్చగా పండుకొని ఉన్నాడు. కనీసం మాటకైన మాట వరుస కూడా ఆయన మరి తన విచారం వ్యక్తం చేయకుండా మరి తన కొడుకు కుమారుడు యువరాజేమో అమెరికా వెళ్ళి, ఆయనకి ఇప్పుడు అమెరికా వెళ్ళి అక్కడి నుంచి ట్వీట్లు చేస్తున్నాడు. అదేవిధంగా 2014లో ఈ ఫ్యామిలీ పరిస్థితులు ఏముండో నాకు బాగా తెలుసు. అంటే నేను ఈ విషయం ఎందుకు చెప్తున్నానంటే, ఈరోజు తనేమో లక్షల కోట్లు సంపాదించినాడు, తన 100 మాగదులు వేల కోట్లు, తన ఎమ్మెల్యేలు కార్యకర్తలు వందల కోట్లు సంపాదించినారు. సో కేసీఆర్ పార్టీలో ఈరోజు వేల కోట్ల రూపాయలు ఉన్నాయి. నేను డిమాండ్ చేస్తున్నా మిస్టర్ కేసీఆర్, నిన్ను తెలంగాణ ప్రజలు క్షమించాలంటే నువ్వు 1000 కోట్లు వెంటనే నీ పార్టీ ఫండ్ నుంచి కానీ, లేక నువ్వు దుర్మార్గంగా సంపాదించిన, అవినీతితో సంపాదించినటువంటి డబ్బు నుంచి ఇచ్చి నీ నిజాయితీని నిరూపించుకో, లేకుంటే నిన్ను మరి తెలంగాణ ప్రజలు క్షమించరు. అదేవిధంగా నిన్న మన మాజీ మంత్రులు ఇద్దరు ఖమ్మంలో, ఇక వాళ్ళు పేర్లు తీసుకుంటే వాళ్ళకి ఇంపార్టెన్స్ ఇచ్చినట్లు అవుతుంది. కాబట్టి వాళ్ళు ఏమున్నారు, 2014 పూర్వం స్లిప్పర్సు మరి ఏది టీన్ బాక్స్ తో వచ్చిన వాళ్ళు, అమెరికాలో ఉద్యోగం చేసిన వాళ్ళు ఈరోజు ఈ లక్షల కోట్లు ఎక్కడి నుంచి వచ్చినాయని చెప్పేసి అడుగుతున్నా. ఇది నెంబర్ 1. నెంబర్ 2, కేంద్రం కేసీఆర్ అవినీతికి కేంద్రమే కారణం. కాబట్టి కేంద్రం ఎలాంటి చర్యలు తీసుకోలే. ప్రధానమంత్రి చెప్పినాడు మనకి ఎన్నిసార్లు, 3-4 సార్లు పబ్లిక్ మీటింగ్లలో చెప్పినాడు, కేసీఆర్కు సికంజా కసరా అన్నాడు. ఏదయ్యా నీ సికంజా, నీదేది, నువ్వు మరి ఏం చేసినావని చెప్పేసి నేను అడుగుతున్నా. ఈ రోజేమో మా కిషన్ రెడ్డి గారు పూజ్యులు మంత్రి గారు, కేంద్ర మంత్రి గారు, ఈయన హోంమంత్రిగా ఉన్నప్పుడు ఇక్కడ ఫోన్ ట్యాపింగ్ జరుగుతుంటే మరి ఈయన ఇంటెలిజెన్స్, సెంట్రల్ ఇంటెలిజెన్స్ ఏం చేసిందో మనందరికీ తెలుసు. కాబట్టి అటువంటి మంత్రి ఈరోజు ఏమంటున్నాడు, ఆ డిజాస్టర్ ఫండ్ ఉంది, దీని నుంచి ఖర్చు చేయమంటాడు. అదేమో యథావిధిగా యథాతథంగా జరిగేటువంటి కార్యక్రమం, దాన్ని ఈ వరదలకు లింక్ చేయడం ఇది సిగ్గుచేటు. Mister Kishan Reddy, you talk to the centre, you go to the centre, you meet prime minister and ఆయన్ని స్పెషల్గా ఇక్కడ విజిట్ చేయమని చెప్పండి. వెంటనే మా ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం 5,000 కోట్ల నష్టం గురించి చెప్పినారు మా ముఖ్యమంత్రి గారు. అందులో కనీసం 50% ఇమ్మీడియట్గా విడుదల చేసి తమ యొక్క నిజాయితీ నిరూపించుకోవాలని చెప్పేసి నేను తెలియజేస్తున్నా. అదే రకంగా ఈరోజు ముఖ్యంగా మరి తెలంగాణ పరిస్థితుల్ని సెటరేట్ చేయడానికి కేంద్రం కూడా సహకరించాలి, లేకుంటే తెలంగాణ ప్రజలు క్షమించారని తెలియజేస్తున్నా. కేసీఆర్కి అయితే బుద్ధి చెప్పినారు, కేసీఆర్కు బుద్ధి రాదు. నేను అదే ఈ సందర్భంగా చెప్తున్నా, మా శ్రేణులకు కూడా చెప్తున్నా, మా నాయకులు రేవంత్ రెడ్డి గారికి కూడా మనవి చేస్తున్నా, కేసీఆర్ దగ్గర డబ్బున్నంత కాలం మన నడుస్తుంటే మన కాళ్ళలో కట్టబెట్టేటువంటి అతని యొక్క తత్వం కాబట్టి ఇతని అవినీతిని ఎండగట్టాలా, దీని మీద చర్యలు తీసుకోవాలా. అదేవిధంగా ఇప్పుడు హైడ్రా మీరు ప్రారంభించి చాలా మంచి పని చేసినారు. హైడ్రా తీసుకురావాల్సినటువంటి పరిస్థితి ఎందుకు వచ్చింది, దీనికి కారకులు ఎవరు, ఇది దీని మీద ముందు మీరు మన ప్రభుత్వం దీని మీద మరి చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే ప్రభుత్వ భూములు, చెరువులు, దీనికి పర్మిషన్ ఎవరిచ్చినారు, అప్పుడు ఏ అధికారి ఉన్నారు, ఆ అధికారులు ఎవరి యొక్క ప్రోద్బలంతో మరి ఈ ఆక్రమణలు చేసినారు. ఈరోజు ఆ పరిస్థితి వచ్చిందంటే దీనికి కారణం KCR and KCR family and BRS ప్రభుత్వం అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు. కాబట్టి మా ముఖ్యమంత్రి గారు చెప్పింది తప్పకుండా చేసి చూపిస్తారు. రాగానే 6 హామీలను ఇంప్లిమెంట్ చేసినారు. ఇంకా వీళ్ళు 9 నెలలు పూర్తి కాకముందే మరి ఈరోజు ఏం చేయలేదు ఏం చేయలేదని గగ్గులు పెడుతున్నారు. అంటే పవర్ లేకుండా కేసీఆర్ కుటుంబం బతకజాలదు. ఈరోజు మరి ఇన్ని విధాలుగా మీకు మనందరికీ తెలుసు, తెలంగాణ ప్రజలందరికీ తెలుసు, నిమిషానికి 20,000 రూపాయలు పెట్టి వకీళ్ళను పెడుతున్నారు కేసులు కొట్లాడడానికి. మరి నిమిషానికి 20,000 అంటే ఎంత అవుతుందో మీరు చూడండి, ఎన్ని రోజుల నుంచి కేసులు నడుస్తున్నాయో మీరు చూడండి. నేను ఇప్పుడు ఆ పేర్లు తీసుకుంటే గబ్బు పడతాను కాబట్టి ఆ పేర్లు తీసుకోను. కానీ ఆయన చేసినటువంటి దుర్మార్గం వల్ల ఈరోజు తెలంగాణకి ఈ పరిస్థితి ఏర్పడింది. తప్పకుండా మా ప్రభుత్వం మరి అదేవిధంగా రేవంత్ రెడ్డి గారి నాయకత్వం ఇది సెటరేట్ చేస్తున్నారు, చర్యలు తప్పకుండా ఉంటాయని చెప్పేసి తెలియజేస్తున్నాం. అదే రకంగా నిన్న మరి రాష్ట్ర ప్రభుత్వం కూడా ఎస్టీలకు సెపరేట్ కమిషన్ చేయాలని, ఇంతకుముందు ఎస్సీ ఎస్టీలకు కంబైన్డ్ ఉంది, కేంద్రంలో సెపరేట్గా ఉంది ఎస్టీ కమిషన్, పక్కా ఆంధ్ర రాష్ట్రంలో కొన్ని రాష్ట్రాల్లో separate ST commission, separate SC commission ఉంది. అది చేయాలని కూడా ఆలోచన చేస్తున్నారు మా ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారు వారి మంత్రివర్గం. కాబట్టి వారికి మనవి చేస్తున్నా, ఎస్టీలకు ఎస్సీల సమస్యలు వేరు వేరు. వీళ్ళేమో ఇప్పుడు ఈ యొక్క వరద ప్రాంతాల్లో అందరికీ నష్టం జరిగింది, అన్ని కులాలు, అన్ని జాతులు, అన్ని తెగలకి, ముఖ్యంగా గిరిజనులు ఇంటీరియర్ మీకు తెలుసు, మరి ఖమ్మం, అదేవిధంగా మహబూబాదు, నల్లగొండ ఈ ప్రాంతాలలో ఈ ట్రైబల్ ఏరియాస్లలో ఇంకా ఘోరమైన పరిస్థితి ఉంది. అక్కడ పిహెచ్సిలు పనిచేయడం లేదు, ఐటీడీఏలు పనిచేయడం లేదు, మాడా ప్రాజెక్ట్ పనిచేయడం లేదు, ట్రైకార్ పనిచేయడం లేదు, జీసీసీ పనిచేయడం లేదు. అదే రకంగా ఆర్టికల్ 275(1) ప్రకారం వచ్చే ప్రత్యేక కేంద్ర నిధులు కూడా గత 10 సంవత్సరాలలో డ్యామేజ్ చేసిపోయినాడు కేసీఆర్. దీనికి కారణం కేసీఆర్ ప్రభుత్వం. ఇన్ని స్కీములన్నీ ఒక్క స్కీమ్ లేకుండా చేసి కేవలం ట్రైబల్ డెవలప్మెంట్ ఫండ్ అని పెట్టి ఆ ఫండ్లో 70,000 కోట్లు మరి డైవర్ట్ చేసినాడు, అవినీతి చేసినాడు. ఇవన్నీ రికార్డ్స్ ఉన్నాయి, రిపోర్ట్స్ ఉన్నాయి. మరి కాగ్ రిపోర్ట్లో కూడా చెప్పినారు ఈయన చేసినటువంటి అవినీతిని. దీని మీద చర్యలు లేవు కాబట్టి తప్పకుండా ఈ కమిషన్ ఏదైతే ఉందో రాజ్యాంగబద్ధంగా మనకు తెలుసు, రాజ్యాంగం 5th and 6th schedule గవర్నర్కు అధికారాలు ఉన్నాయి. ఏమి అధికారాలు అంటే సెపరేట్ కాదు, ఈ ప్రభుత్వం చేసే పనిని వారు కేంద్రానికి పంపించి ఆ స్కీమ్స్ అన్ని అక్కడి నుంచి తీసుకురావాలి.
గిరిజనుల అభివృద్ధి ఇది కేంద్రం యొక్క బాధ్యత. కేంద్రమే ఏ కార్యక్రమం చేపట్టాలన్నా, ఐటీడీఎల్ నడవాలన్నా, పిహెచ్సిలు నడవాలన్నా, ట్రైకార్ నడవాలన్నా, ట్రైఫెడ్ నడవాలన్నా, ఎన్ఎస్టీ ఎఫ్డిసి నడవాలన్నా, అదే రకంగా ఆర్టికల్ 275(1) ప్రత్యేక కేంద్ర సహాయ నిధులు గ్రాంట్లు ఇవ్వాలన్నా కేంద్రమే దీనికి బాధ్యత. కాబట్టి గవర్నర్ గారు తన యొక్క అధికారాలు ఉపయోగిస్తారు. దానికి ఇక్కడ స్టేట్ మరి ట్రైబ్స్ అడ్వైజరీ కౌన్సిల్ అంటే రాష్ట్ర గిరిజన సలహా మండలి, దీంట్లో ఎమ్మెల్యేలు, ఎస్టీ ఎమ్మెల్యేలు మెంబర్స్ ఉంటారు. కాబట్టి అది కూడా ఫామ్ చేయబోతున్నారు మా ముఖ్యమంత్రి గారు. మరి ఎస్టీ కమిషన్ కూడా సెపరేట్ చేస్తారు. ఎందుకంటే ఎస్సీ ఎస్టీల సమస్యలు వేరు కాబట్టి వెంటనే వారు చర్యలు తీసుకుంటారని నమ్మకం ఉంది. మరి వారు ఇంత కష్టపడుతూ మరి నిన్నటి వరదలలో ఒక అమ్మాయి, ట్రైబల్ అమ్మాయి, అగ్రికల్చర్ సైంటిస్ట్గా అన్మ్యారీడ్ అమ్మాయి, తండ్రి మోతీలాలు, అమ్మాయి పేరు అశ్విని నాయక్, వీళ్ళు వరదలో కొట్టుకుపోయిన విషయం మనం చూసినాము. మన మనసున్న పిలిస్తే పలికేటువంటి మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నిన్న తాండాకి వెళ్ళి మరి ఆ కుటుంబాన్ని పరామర్శించి వెంటనే మరి క్లాస్ 1 జాబు ఒకరికి, ఒక తమ్ముడు ఉన్నాడు అమ్మాయికి, తమ్ముడు అమ్మాయి ఇద్దరే ఉన్నారు, ఇద్దరేమో చనిపోయినారు, తండ్రి చనిపోయినాడు, కూతురు చనిపోయింది. సో జాబ్ ఇవ్వడానికి, అదేవిధంగా వెంటనే 10 లక్షల చెక్కు ఇవ్వడం, ఇందిరమ్మ ఇల్లు ఇవ్వడం, ఇది నిజంగా సాహసోపేతమైనటువంటి చర్య. కాబట్టి నేను ముఖ్యమంత్రి గారిని, వారి మంత్రివర్గాన్ని అభినందిస్తున్న ఒక గిరిజన నాయకునిగా నేను గత 78 నుంచి నేను రాజకీయాల్లో ఉన్నా. 78 నుంచి అంటే దాదాపుగా 46 సంవత్సరాలు. 46 సంవత్సరాలలో నన్ను స్వర్గీయ రాజీవ్ గాంధీ గారు మరి ఏదైతే నేషనల్ ఎస్సీ ఎస్టీ కమిషన్కి మెంబర్గా చేసినారో అప్పుడు నేను దేశం మొత్తం తిరిగిన ఎస్టీల పరిస్థితులు చూడడానికి, అదేవిధంగా బంజారాలు ఎక్కడెక్కడ ఏ రాష్ట్రాల్లో ఉన్నారని చెప్పేసి చూశాను. అక్కడ చూసినప్పుడు అక్కడి గవర్నర్లు, ముఖ్యమంత్రులు కలిసిన, కానీ ఇన్ని రాష్ట్రాల గవర్నర్లు ముఖ్యమంత్రులు కలిసిన ఎప్పుడు 1989, 89 to 92 అప్పుడు 1,00,000 మంది సంతకాలు తీసుకొని కూడా మరి రాజీవ్ గాంధీ గారికి, ఆ రోజు ప్రధానమంత్రి గారికి మేము గ్రామ పంచాయతీల గురించి రిపోర్ట్ సబ్మిట్ చేశాం. ఆ సందర్భంలో నేను కలిసినటువంటి ముఖ్యమంత్రులు కానీ గవర్నర్లు కానీ చూస్తే ఎంత చక్కగా వారు పాలన చేస్తున్నారు ఆ రోజుల్లో. కానీ కేసీఆర్ లాంటి ముఖ్యమంత్రిని, ఈ అబద్ధాల కోరు, ఈ అవినీతి కోరు లాంటి వాడిని నేను నా యొక్క 46 సంవత్సరాల నా ఎక్స్పీరియన్స్లో, రాజకీయ ఎక్స్పీరియన్స్లో నేను చూడలేదు. ఈ కేసీఆర్ గురించి బాగా తెలుసు, ఇక అతని గురించి ఎక్కువ చెప్పడం మన నోరు పాడు చేసుకోవడం. కాబట్టి కేసీఆర్ చేసినటువంటి దుర్మార్గాన్ని మరొకసారి నేను రేవంత్ రెడ్డి గారికి మనవి చేస్తున్నా, మీరు చెప్పినట్టు అది యాక్షన్ జరుగుతుంది తప్పకుండా. మీ వెంబడి తెలంగాణ ప్రజలు ఉన్నారు, మేమంతా ఉన్నాం. కాబట్టి రేవంత్ రెడ్డి గారు మీరు వెంటనే ఈ హైడ్రాకు మీరు మరి ముందు తీసుకొచ్చింది ఎందుకు, దీనికి కారణం, దీని వెనక ఎవరు, వాళ్ళ మీద చర్యలు తీసుకోండి. వాళ్ళు అధికారులు, అదేవిధంగా కేసీఆర్ బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్న నాయకులు దీని వెనక ఉన్నారు కాబట్టి వాళ్ళని ముందు పట్టండి, లేకుంటే మనకు అడ్డంకులు సృష్టిస్తారు. వీళ్ళు కేసీఆర్ దగ్గర డబ్బు ఉన్నంత వరకు ఇదే నాటకాలు ఆడతారు. లక్షల కోట్ల డబ్బు ఉంది, ఈ నాటకాలు ఆడకుండా కట్టుదిట్టం చేయాలని చెప్పేసి తెలియజేస్తూ, ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని మరొకసారి వారి టీముగా బ్రహ్మాండమైన కార్యక్రమాలు ఈరోజు 2-3 రోజుల నుంచి వరదలలోనే ఉన్నారు కాబట్టి వారికి మరి ఒకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి గిరిజనులు కూడా ధైర్యం చెడకుండా వారికి పిఎస్సిస్ రెస్టోర్ చేయాలి, ఐటీడీఏలు రెస్టోర్ చేయాలి, మాడా ప్రాజెక్టులు రెస్టోర్ చేయాలి, ఆర్టికల్ 275(1) కింద ప్రత్యేక కేంద్ర నిధులు తేవాలి. అదేవిధంగా మా మరి మంత్రివర్యులు ఎవరు కిషన్ రెడ్డి గారు, కేంద్ర మంత్రివర్యులు వెంటనే మీరు ఆ 1300 కోట్లు ఉన్నాయి మరి ఖర్చు చేయండి, అది యథాతథంగా యథాలాపంగా వచ్చే నిధులు. కానీ ఈరోజు 5,000 కోట్ల నష్టం జరిగినట్టు అంచనా వేసి చెప్పినారు. ఇందులో కనీసం 50% నిధులు వెంటనే రిలీజ్ చేయించాలని చెప్పేసి మరి ప్రధానమంత్రి గారు, హోంమంత్రి గారు కనీసం మరి ఇక్కడ పర్యటన చేసేది ఉండే సరే, అది వాళ్ళ ఇష్టం, వాళ్ళ పార్టీ ఇష్టం. కానీ వెంటనే నిధులు చేయించి మీ యొక్క మరి నిజ స్వరూపాన్ని మీరు బయట పెట్టాలి, మీ యొక్క నిజాయితీని బయట పెట్టాలని నేను తెలియజేస్తూ, తెలంగాణ ప్రజలు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఎన్ని కష్టాలు వచ్చినా కూడా మీరంతా మనమంతా కలిసికట్టుగా మన నాయకుడిని కాపాడుకుందాం, మన ఇందిరమ్మ రాజ్యాన్ని కాపాడుకుందాం. సోనియమ్మ మనకు తెలంగాణ ఇచ్చింది, తెలంగాణ మరి మనందరికీ తెలుసు, సోనియమ్మ లేకుంటే తెలంగాణ వచ్చేది కాదు. కాబట్టి ఇందిరమ్మ రాజ్యం తెలంగాణ ఇచ్చిన సోనియమ్మ వారు ఆయురారోగ్యంతో ఉండాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలంగాణ ప్రజలతో నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటా. మీ అందరికీ నా యొక్క నమస్కారాలు, ధన్యవాదాలు.